Hello friends, welcome to Knowledge Share. మనము రామాయణం గురించి క్లుప్తంగా తెలుసుకుందాము. మనం ముఖ్యంగా పెళ్ళిళ్ళలో కానీ మన ప్రతి ఇంట్లో కానీ మనం ఖచ్చితంగా సీతారాముల వారి పటం అయితే ఉంటుంది. అది కూడా పట్టాభిషిక్తుడైన రామపటం అయితే ఉంటుంది. మనకి హిందూ సంప్రదాయం ప్రకారం ఎంతోమంది దేవతలు అందరూ ఉన్నా కూడా మనం ఎందుకు రాముణ్ణి సీతారాముల్ని ఎందుకు ఆరాధిస్తాం? రాముడు ఏకపత్ని వ్రతుడు. అందుకే ఎటువంటి వారైన అమ్మాయి ముఖ్యంగా తన భర్త శ్రీరాముడు అంతటి వాడు కావాలని అనుకుంటుంది. సీతమ్మకు కూడా మంచి పేరు ఎలా వచ్చిందంటే రాముల వారు పక్కన ఉండడం వల్లనే. ఆయన వనవాసంకి వెళ్ళాలి అన్నప్పుడు కూడా సీతమ్మ పక్కనే ఉండింది. కైకేయి వచ్చేసి దశరథుని వరం కోరడము, రాముడికి వనవాసం భరతునికి పట్టాభిషేకం అని చెప్పడము, ఇదంతా కారణం ఎవరు? మందర. ఇలా అంతా జరిగినా కూడా తెలిసినా కూడా అయినా కూడా రాముడికి ఏ మాత్రము తన పినతల్లి అయిన కైకేయి పైన ఎటువంటి కోపము లేదన్నమాట. ఆయన ప్రశాంతంగా వనవాసంకి అయితే వెళ్ళడం జరిగింది.
అలా పద్నాలుగేండ్లు వాళ్ళు కష్టపడ్డారు.
నిజానికి కౌసల్య కంటే కైకేయికి రాముడు అంటే చాలా ఇష్టం అన్నమాట. అలాంటిది అటువంటి పంతానికి పోయి వనవాసానికి వెళ్ళడము జరిగింది. ఇలా వాళ్ళు వనవా వనవాసానికి వెళ్ళినప్పుడు పర్ణశాల మనం భద్రాచలంకి వెళ్ళినప్పుడు చూడొచ్చు. అక్కడ వాళ్ళంతా ఉండడము, మళ్ళీ శూర్పణఖ రావడము, ఆమెకి అడ్డం వచ్చిందని లక్ష్మణుడు ఆమెకి ముక్కు చెవులు కోసి పంపించడం, ఆమె వెళ్ళి రావణాసురుడితో చెప్పడము, ఆయన మాయా లేడీ రూపంలో వచ్చి రావడము, మళ్ళీ సీతమ్మ బంగారు లేడీ కావాలి అనేసి చెప్పడం, ఈయన వద్దు అని వారించిన లక్ష్మణుడు వద్దని వారించినా కూడా ఆయన వెళ్ళడము. మళ్ళీ
సీతమ్మ చెప్తుంది రా లక్ష్మణుడికి, అన్నగారికి ఏమైంది వెళ్ళి చూడు అని. ఆయన ఒక రేఖ గీసిపోతాడు, దాన్ని లక్ష్మణ రేఖ అంటారు. ఈ లోపల రావణాసురుడు వచ్చి సీతమ్మని తీసుకెళ్ళిపోతాడు. ఆయన రావణాసురుడు లోపలికి రావాలని ట్రై చేసినా కూడా రాలేకపోతాడు. అందుకే భిక్ష కావాలనేసి ఆమెను తీసుకెళ్తాడు అనమాట. సీతమ్మ వెళ్ళిందని ఆయన చాలా బాధపడతాడు. కాబట్టి మళ్ళీ లక్ష్మణుడేమో పక్కనే తో చేదోడు వాదోడుగా ఆయనకు ఎల్లప్పుడూ పక్కనే ఉంటాడు. రాముడు అంతటితో ఆగలేదు, ఆమె వెళ్ళిపోతే వెళ్ళిపోయింది అనేసి ఆగలేదు అక్కడ. ఆమె కోసం జాడించి ఎంత వెతికి అలాగే హనుమంతుల వారి సహాయంతో లంకలో ఉంది ఆమె అని తెలుసుకొని అక్కడి వరకు రామసేతు సముద్రంపైనే నిర్మిస్తారనమాట. అలా లంకకు వెళ్ళి రావణాసురుణ్ణి యుద్ధం చేసి ఆమెను తీసుకొని మళ్ళీ అయోధ్యకు వస్తారు.
సీతమ్మ గురించి చెప్పుకుంటే కూడా ఆమె లంకలో వెళ్ళి అశోకవనంలో పెడతారు. ఆమెకి ఎన్నిసార్లు చెప్పినా కూడా ఆమె రావణాసురుడు వచ్చినప్పుడు ఒక గడ్డి పోచను చూపించేవాదనమాట, ఆమెతో సమానం అనేసి. అప్పుడు రాముడు ఎప్పటికైనా వస్తాడు, ఆమెను తీసుకెళ్తాడు అనేసి ఆమెకు ఒక నమ్మకం అనమాట రాముల వారి పైన. అది వాళ్ళిద్దరి మధ్య అనుబంధం. అందుకే మనము భార్యాభర్తలు ఎప్పుడు అయినా సంతోషంగా ఉండాలంటే సీతారాములు లాంటి వాళ్ళు ఉండాలి అనేసి అనుకుంటారు. ఇలా అన్నీ కట్టాలన్నమాట. మళ్ళీ అయోధ్యకు తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టాభిషేకం అంతా జరిగిన తర్వాత కూడా మళ్ళీ రామరాజ్యము ప్రజల పాలన వాళ్ళ నమ్మకమే అనేసి అక్కడ అంతా లంకలో జరిగింది. ఆమె సీతమ్మ అందరికీ తెలియ అక్కడ అగ్నిలో ప్రవేశించడం అదంతా జరిగింది కూడా ఇక్కడ ఎవరికి తెలియదు. ఎవరో ఏదో చెప్పినారనేసి అనేసి సీతమ్మను అడవిలో వదిలేసి ఇట్లా వన అది ఆశ్రమానికి వెళ్ళాలి అని చెప్పేసి వదిలిపెట్టేసి రావడం అయితే జరుగుతుంది. ఆ బాధ్యత కూడా రాములు వారు స్వయంగా సీతమ్మకు చెప్పలేక ఆమె కడుపుతో ఉంది, గర్భవతిగా ఉంది, ఆమె కోరిక ప్రకారం ఆశ్రమంకి వదిలిపెట్టేసిరా అని చెప్పడము, అది లక్ష్మణుడు ఆమెకు చెప్పలేక చాలా బాధపడతారనమాట. ఇక్కడే వదిలిపెట్టి రమ్మన్నారు అనేసి ఏదో నింద పడింది అనేసి చెప్పి వెళ్ళిపోతారు. ఆమె దానితో చాలా బాధపడి అటు ఇటుగా మళ్ళీ ఒక ఆశ్రమానికి చేరుతుంది. అదే వాల్మీకి ఆశ్రమం, అక్కడే లవకుశలు పుట్టడము అంతా జరుగుతుంది. మళ్ళీ అశ్వమేధ యాగం జరపాలి అనేసి శ్రీరాముడు అనుకుంటాడు. అప్పుడు భార్య పక్కన లేకుండా ఏ పూజలు ఏ యాగాలు ఏమీ చేయకూడదు, శ్రీరాముడు వాళ్ళు ఎలా చేస్తారు అనేసి ఆమెకి సందేహం కలుగుతుంది. ఋషి ఋషి దగ్గర వాల్మీకి మహర్షి దగ్గర పర్మిషన్ తీసుకొని ఆమె అప్పుడు ఆ పాట సందేహించకుమమ్మ రఘురామ మదిలో సీతమ్మ. యాక్చువల్గా రాముల వారైతే సీతమ్మ లాంటి బంగారు విగ్రహం చేసుకొని వెళ్తారనమాట. ఈమె అక్కడికి వెళ్ళి చూడము, ఆమెకు బొట్టు పెట్టేసి విగ్రహానికి వచ్చేస్తుంది. ఫైనల్గా అశ్వమేధ యాగం చేసేటప్పుడు ఈ పిల్లలు రాముల వారికి అడ్డపడడం అంతా జరుగుతుంది. ఇన్ని తెలిసి తర్వాత రాముల వారు వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు మా బిడ్డలే లవకుశలు అనేసి. ఇప్పుడు ఆమె సీతమ్మకి బాధ అన్నమాట, ఇంత జరిగినా నేను ఇంకా ఈ భూమి పైన ఉండలేను అని చెప్పేసి ఆమె భూమా భూమిలో తన తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలనేసి ఆమె అలా వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఆ సీతమ్మ ఎన్నో కష్టాలు అయితే పడింది. ఆ రాముల వారేమో సీతనే ఎప్పుడు కలవరిస్తూ ఉండేవాడు అనమాట. ఫైనల్గా ఏంటంటే రాముల వారు ఎవరో మాట విని సీతమ్మను అడవిలో వదిలిపెట్టకుండా ఉంటే ఇంకొకలాగా రామాయణం జరిగి ఉండేదేమో. అది ఏమైనాను కూడా.
భార్యాభర్తల మధ్య ఏ గొడవలు రాకూడదు. వచ్చినా కూడా వాళ్ళిద్దరి మధ్య సర్దుకొని పోతూ ఉండాలి. అంతేకాని మూడో వ్యక్తి మాత్రం దూరితే ఇలాగే ఉంటుంది. ముఖ్యంగా ఒకరిపైన ఒకరు నమ్మకం అనేది చాలా ముఖ్యం. రాముల వారి జీవిత చరిత్ర చూస్తే మనకు ఎన్నో ఆదర్శంగా, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు ఒకరినొకరును అనుకోవడం, ఉండడం అదంతా మనం చూస్తే, అందుకనే అను భార్యాభర్తల అనుబంధానికి వాళ్ళు గుర్తుగా చెప్పుకుంటారు. అందరూ ఒకసారి జై సీతారామ లక్ష్మణకి జై అని చెప్పి. సో అందరి దాంపత్య జీవితం సక్రమంగా, సుఖంగా, సంతోషంగా, అన్యోన్యంగా అర్థం చేసుకుని జీవించేలాగా ఉండాలని ఆశిస్తున్నాము. So thank you for watching. Keep subscribe. So మనం కూడా ఈ రాముల వారి చరిత్రని పిల్లలందరికీ తెలియజేసి.